Hi అండి, నమస్తే. Welcome to vishaliwonder channel. Today మన స్పెషల్ రెసిపీ beerakaya masala curry అండి. మీరు beerakaya masala curry చేయాలనుకుంటే అప్పటికప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకొని చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కమ్మగా రైస్లోకి చపాతీలోకి ఎంత రుచిగా ఉంటుందో మన పెద్దవారికి ఈ కూర తెలిసే ఉంటుందండి. తెలియని వాళ్ళు ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు నా ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్లయితే ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఈ రెసిపీ కోసం మూడు వందల గ్రాముల బీరకాయలను తీసుకున్నానండి. లేత బీరకాయలను తీసుకొని పైన ఉన్న తొక్కు మొత్తాన్ని కూడా తీసేస్తున్నానండి. మరి ఫుల్ తీసేయకుండా కొద్దిగా లైట్గా తీసుకుంటే మనకి కర్రీలో అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఈ మాత్రం తీసుకోవాలండి. ఈ తొక్కుతో మనం పచ్చడి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చునండి. ఇప్పుడు ఒక పీస కట్ చేసి టేస్ట్ చూసుకోవాలి, చేదు ఉందా ఏమి అనేసి. ఇలా సన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. అలాగే పోపు దినుసులు అన్నిటిని కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటున్నానండి. బీరకాయ చట్నీ రెసిపీ కూడా నా ఛానల్లో ఉందండి, వెళ్ళి విజిట్ చేయండి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టిన రెండు ఆనియన్ని ముక్కలను వేసుకొని ఇలా వేపుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా సాల్ట్, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసి, కొద్దిగా కరివేపాకు వేసి మీడియం ఫ్లేమ్లో ఉంచి బాగా మగ్గించుకోవాలండి. ఫిఫ్ ఆనియన్స్ ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత మన బీరకాయ ముక్కలు వేసి కలుపుకొని రెండు టమోటాలను కూడా ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. బీరకాయ మగ్గేసరికి మన టమోటా కూడా బాగా పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ బాగా మగ్గించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఇందులోని వాటర్ అంతా కూడా వచ్చి మనకి పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. ఇప్పుడు మసాలా ప్రిపరేషన్ చూద్దామండి. రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఇంచు చెక్క, అలాగే మూడు నాలుగు లవంగాలు, రెండు ఇంచుల ఎండు కొబ్బరి, కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు వేసి ఇలా డ్రై రోస్ట్ చేసుకుంటున్నానండి. వీటిని చల్లారబెట్టి పౌడర్ చేసుకోవాలండి. మసాలా ఇదేనండి. చూడండి, మన బీరకాయ ముక్కలు కూడా ఫిఫ్టీ పర్సెంట్ అయితే బాగా ఉడికిపోయిందండి. మరో టెన్ మినిట్స్లో మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోతుందండి. చూడండి, టమోటాలు కూడా మగ్గిపోయాయి. అలాగే ఇందులోని వాటర్ అన్నీ కూడా బాగా రిలీజ్ అయింది కదండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ పైనకి వచ్చే టైంలో one tablespoon chilli powder, టేస్ట్కి సరిపడా సాల్టు, అలాగే ఫస్ట్ కొద్దిగా మనం సాల్ట్ వేసుకున్నామండి. ఇప్పుడు చూసి వేసుకోండి. వీటిని బాగా కలుపుకున్న తర్వాత టూ సెకండ్స్ మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఎందుకంటే కారం అన్నీ కూడా కరెక్ట్గా పట్టడానికి. చూడండి, పర్ఫెక్ట్గా మనకి కర్రీ అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాని యాడ్ చేసుకుంటున్నానండి. ఎక్స్ట్రా వాటర్ వేయకుండా ఇందులో వచ్చే వాటర్ అయితే మనకి కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. చివరగా తరిగిన కొత్తిమీర వేసి వేడి వేడిగా రైస్లోకి చపాతీలోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే beerakaya masala curry ready అయిపోయిందండి. ఓకే ఫ్రెండ్స్, మీరు నా ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్లయితే ఫస్ట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అలాగే అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే మసాలా కర్రీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అద్భుతంగా ఉంటుంది రుచి మాత్రం. Thank you for watching.